మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.
బంగారు పల్లెముల్ల ఆ బువ్వ నచ్చలే, మనతోని బంది భోజనమే చెయ్యవచ్చని. ఎత్తైన మేడలల్ల ఆ నీడ నచ్చలే, మన చెట్టు నీడ కోరి మన చెంతకొచ్చని. బంగారమసొంటి బతుకు నిడిసినాడురా, మన బతుకులు మార్చా కదిలి వచ్చినాడురా. ఈ బానిస సంకెళ్ళు తెంచ విప్లవ చెగువేరా. భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద చెంగు సైరనో. ఓహో ధన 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 దద్దరిల్లెర దరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు. జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి ఆరనో. ఓహో ధన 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 దద్దరిల్లెర దరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు. పొంగిస్తనన్నవు కదను పోలవరమునే, రైతు కంట నీరు పొంగి పొలం తడుస్తున్నదే. బంజేస్తనన్నవు కదను మద్యపానము, బలి తీసుకుంటున్నవు రోజుకో ప్రాణము. ఋషికొండను కూల్చి కోట కట్టినావుగా, ఆ కోటను కూల్చి గోరి కడతమేయిగా. నీ ఆకలికి ఇసుక కూడా మిగులనే లేదురా.
భగమండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద చెంగు సైరనో. ఓహో ధన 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 దద్దరిల్లెన దరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు. జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి ఆరనో.
రెండో తారీఖు పుట్టినరోజును పురస్కరించుకొని వారోత్సవాల కార్యక్రమాలను ఏలూరు నియోజకవర్గంలో పెట్టడం జరిగింది. మరి ఆయనకి ఇష్టమైనటువంటిది పచ్చ పరిశుభ్రత, పచ్చదనం, పరిశుభ్రత అనేటువంటి దాని మీద మరి ఈ రోజున మొక్కలు నాటే కార్యక్రమాన్ని అశోకవర్ధన స్కూల్లో ఈ రోజున ఏలూరు నియోజకవర్గంలో అశోకవర్ధన స్కూల్లో పెట్టాం. అనంతరం మానసిక వికలాంగులకి అక్కడ భోజన సౌకర్యాన్ని వారి మధ్యలో మరి పవన్ కళ్యాణ్ గారి యొక్క పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలనేటువంటి ఆలోచనతో ఈరోజు అక్కడ పెడతాం జరిగింది. ఈ వారం రోజులు కూడా సెప్టెంబర్ రెండో తారీఖు వరకు విభిన్న అంటే డిఫరెంట్ డిఫరెంట్ కార్యక్రమాలు, అది వృద్ధాశ్రమం కానివ్వండి, బ్రెయిన్ స్కూల్ కానివ్వండి, హెచ్ఐవి గురైనటువంటి పిల్లల మధ్యలో కానివ్వండి, అదేవిధంగా గర్ల్స్ స్కూల్లో పోటీ కాంపిటీషన్స్ పెట్టి వారికి ప్రైజ్లు ఇచ్చి వారిని ప్రోత్సహించే కార్యక్రమం కానివ్వండి, హాస్పిటల్స్లో రోగులకి ఏదైతే పేషెంట్స్కి ఫుడ్స్ పంపిణీ కార్యక్రమం, ఇట్లా ఈ యొక్క వారం రోజులు కూడా మరి అన్ని కార్యక్రమాలు పెడతా ఉన్నాం. సెప్టెంబర్ రెండో తారీఖున ఏలూరు అంతా కూడా ఘనంగా మరి అన్ని ఏరియాల్లో కూడా చాలా ఏరియాల్లో అన్నదాన కార్యక్రమాలు, ఆఫీసులో మెడికల్ క్యాంపు, సాయంత్రం ఆ జెండావిష్కరణ సొదిమెర్ల గ్రామంలో భారీ స్తూపావిష్కరణ జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా ఎందుకంటే ఒక నిబద్ధతతో కూడినటువంటి ప్రజలకు సేవ చేయాలన్నటువంటి ఒక మంచి మానవతా భావంతో రాజకీయాల్లోకి వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క పుట్టినరోజు వేడుకల్ని ఘనంగా చేసి వారిలో స్ఫూర్తిని నింపి ప్రజలందరూ కూడా వారి యొక్క ఆలోచనల్ని, వారి యొక్క విధానాలని, వారి యొక్క సిద్ధాంతాలని అంద అందించే విధంగా ఈ యొక్క వారం రోజులు కూడా జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు అందరం కలిసికట్టుగా ఏలూరు నియోజకవర్గంలో ఈ వారోత్సవ కార్యక్రమాల్ని నిర్వహిస్తూ ఉన్నాం. మరి దీన్ని ప్ర ప్రజలు కూడా స్ఫూర్తిగా ఈరోజు, ఎందుకంటే ఒక పరిపాలన మార్పు రావాలి, ఈ యొక్క ప్రభుత్వం ప్రజలకి సేవ చేసే ప్రభుత్వంగా ఉండాలి, నాయకులు జవాబుదారీతనంగా ఉండాలి, ఎక్కడా కూడా అధికారం అనేటువంటి మదంతో ఉండకూడదు, బాధ్యతతో ఉండాలి, ప్రజలు ఇచ్చినటువంటి బాధ్యతని ప్రజలకి జవాబుదారీతనంగా ఉండాలనేటువంటి ఒక ఆలోచనతో పవన్ కళ్యాణ్ గారు పనిచేస్తూ ఉన్నారు. వాటిని ముందుకు తీసుకెళ్ళేటువంటి ప్రక్రియలు మేము అందరం కూడా జన సైనికులుగా, జనసేన పార్టీ నాయకులుగా, మహిళ ఎర్ర మహిళలు అందరం కూడా మేము పనిచేస్తాం. వారికి ఈ సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం పవన్ కళ్యాణ్ గారు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మహిళా శిరోమణులకు సరికొత్త ప్రత్యేక వస్త్ర దుకాణం రాక్ ఫ్యాషన్స్. మన ఏలూరులో బీడీ కాలనీ నందు ఉన్న మా రాక్ ఫ్యాషన్స్ లో అన్ని రకముల dresses, three piece sets, heavy party wear dresses, half saris, bridal lehengas, అన్ని రకముల చీరలు, western wear, leggings, dupattas, inner wears, nighties, night dresses ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్స్ తో డిఫరెంట్ మోడల్స్ తో కస్టమర్ మెచ్చేలా వారికి నచ్చేలా అన్ని రకాల వెరైటీ వస్త్రాలను అందించడమే రాక్ ఫ్యాషన్స్ ప్రత్యేకత. అంతేకాకుండా మా వద్ద అన్ని రకాల వస్త్రాలపై ప్రత్యేక ఆఫర్లు కలవు మరియు కస్టమర్ ఊహించినటువంటి డిస్కౌంట్స్ కూడా లభించును. యువతకు friendly pocket shopping mall Rock Fashions మాత్రమే. మా వద్ద రెండు కాటన్ డ్రెస్ మెటీరియల్స్ కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే. మూడు కుర్తీస్ కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. రెండు రౌండ్ కుర్తీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. పార్టీ వేర్ డ్రెస్సెస్ పై థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ మరియు వెస్టర్న్ వేర్ టాప్స్ పై up to twenty five percent discount. మా అడ్రస్ బిస్రాక్ ప్లాజా, రాజనాల వారి స్ట్రీట్, బీడీ కాలనీ, ఏలూరు. మా phone numbers nine eight four eight triple five three double six మరియు nine eight four eight triple five three six seven.